Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం తెలుగులో మనం చాలా సాధారణంగా మాట్లాడే ఒక పదం తీసుకుందాం. మధ్య. మధ్య అంటాం. అంటే వాళ్ళిద్దరి మధ్య, ఆ రెండు ఇళ్ల మధ్య, లేదా మా ఇల్లు ఒక బ్యాంకు పోస్ట్ ఆఫీస్ మధ్యలో ఉంటుంది. సో ఇలా ఏదైనా మధ్య అనే అర్థంలో తెలుగులో మాట్లాడుతుంటాం కదా, దీన్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది నేర్చుకోబోతున్నాం. చాలా ఉపయోగపడే వీడియో. ప్రతి ఎగ్జాంపుల్ని కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. సో ఇవి మీకు దీంట్లో చాలా పదాలు నేర్చుకుంటారు. ఓన్లీ మధ్య అనే పదం కాకుండా ఇంకా చాలా పదాలు నేర్చుకోబోతున్నారు మీరు. వీడియో చివరి వరకు చూడండి. స్టార్ట్ చేద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, మీరు హిందీ లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నట్టయితే మనకు ఈ మధ్య ఒక వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేసాం. ఈ వాట్సాప్ గ్రూప్ అనేది కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా చక్కగా ఈ వీడియో క్రింద కామెంట్లో ఒక లింక్ ఇస్తాను నేను. ఆ లింక్ ద్వారా మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, ఛానల్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయితే ప్రతిరోజు మేము మీకు హిందీ మాట్లాడడానికి, ఇంగ్లీష్ మాట్లాడడానికి కావాల్సిన ఏవైతే పదాలు ఉంటాయో, ఆ పదాల మీద ఎగ్జాంపుల్స్ సెంటెన్సెస్ ఉంటాయో అవన్నీ కూడా మీకు పంపిస్తూ ఉంటాం అనమాట. సో that ఏంటంటే అవి చూస్తూ మీరు చాలా చక్కగా నేర్చుకోవచ్చు. ఓకే, ఇది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీ దగ్గర నుంచి ఎటువంటి చార్జెస్ చేయం మేము. ఓకే, దానికి సంబంధించిన లింక్ ఈ వీడియో క్రింద కామెంట్లో మేము పోస్ట్ చేస్తాం, ఒకసారి చూడండి. స్టార్ట్ చేద్దాం మరి. మేరీ బెహన్ ఔర్ మేరే భాయి కే బీచ్ మే my బైఠీ who. Mary బెహన్ నా సోదరి, బెహన్ అంటే సోదరి, మేరీ బెహన్ అంటే నా యొక్క సోదరి అని అర్థం వస్తుంది అనమాట. అలాగే ఔర్ మరియు, మేరే భాయి నా సోదరుడు, మేరీ బెహన్ నా సోదరి, ఔర్ మరియు, మేరే భాయి నా సోదరుడు, కే బీచ్ మే, కే బీచ్ మే అంటే అర్థం ఏంటంటే మధ్యలో అని అర్థం అనమాట. ఏంటిది? కే బీచ్ మే అంటే అర్థం ఏంటి? మధ్యలో అని అర్థం వస్తుంది. మై బైఠీ who, బైఠీ who. అదే మీరు జెంట్ అయితే బైటా హూ అని చెప్తారు, మీరు లేడీ అయితే బైటీ who అని చెప్తారు. చూడండి, జెంట్ అయితే ఏం చెప్పాలి? బైటా who, బైఠా who అని చెప్తారు. అదే లేడీ అయితే బైటీ who అని చెప్తారు. అర్థమైందా? మేరీ బెహన్ ఔర్ మేరే భాయి కే బీచ్ మే మధ్యలో, మై నేను, బైటీ who బైఠా who అంటే కూర్చుని ఉండినాను అని చెప్పొచ్చు అనమాట. I'm sitting between my sister and my brother. Okay, next అంటే చూడండి, రామ్ ఔర్ శ్యామ్ కే బీచ్ మే కౌన్ కడా హై. రామ్ ఔర్ శ్యామ్ కే బీచ్ మే, రామ్ కి శ్యామ్ కి మధ్యలో, కాన్, కాన్ అంటే అర్థం ఏంటంటే ఎవరు అని అర్థం. కాన్ ఖడా హై. ఓకే, ఖడా హోనా అంటే అర్థం ఏంటంటే నిలబడి ఉండడం అనమాట. ఓకే, ఖడా హై, కాన్ ఖడా హై, కాన్ అంటే ఎవరు, ఖడా హై నిలబడి ఉన్నారు. ఇంతకు ముందు సెంటెన్స్ చూడండి, మనం ఏం చెప్పాం, ఏం చూసాం మనం? బైటీ who లేదా బైటా హూ అన్నాం. ఓకేనా? సో అంటే అర్థం ఏంటి? కూర్చుని ఉండడం అనమాట. ఓకే, బైటా who బైటీ హూం. అలాగే ఇక్కడ ఏంటిది? కడా హై, కడా హై నిలబడి ఉన్నారు అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, కాన్ కడా హై అంటే ఎవరో మనకు తెలియదు కాబట్టి కాన్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సింగులర్ వస్తుంది అనమాట. ఎవరో ఒక థర్డ్ పర్సన్ సింగులర్గా మనం తీసుకుంటాం. సో that కడా హై అనేది యూజ్ చేస్తాం అనమాట. కాన్ కడా హై. राम और श्याम के बीच में कौन खड़ा है? Who is standing between Ram and Shyam? Who is standing between Ram and Shyam? So ఇలా బిట్వీన్ అని ఇంగ్లీష్లో చెప్తాం. అలాగే హిందీలో వచ్చేసరికి కే బీచ్ మే అంటాం అనమాట. ఓకే, రామ్ और శ్యామ్ కే బీచ్ మే అలా అలా చెప్పొచ్చు. నెక్స్ట్, దో పహాడోं के बीच में एक సుందర్ జీల్ హై. జీల్ అంటే సరస్సు అనమాట, సరస్సు అని అర్థం వస్తుంది. దో పహాడోं के బీచ్ మే అంటే రెండు పర్వతాల మధ్యలో. దో అంటే రెండు, పహాడ్ అంటే పర్వతం, పహాడోं కే బీచ్ మే అంటే రెండు పర్వతాల మధ్యలో. ఓకే, ఏక్ జీల్ హై, జీల్ అంటే అర్థం ఏంటంటే సరస్సు అని అర్థం అనమాట, సరస్సు. ఓకే, చూద్దాం. There is a beautiful lake, Sundar jheel high. అది నార్మల్ జీల్ కాదు, సుందర్ జీల్ హై అంటే అందమైన సరస్సు. Okay, next, there is a beautiful lake between the two mountains. There is a beautiful lake between the two mountains. Okay, next, సచ్చాయి और झूठ के बीच में अंतर करना सीखो. సచ్చాయి, సచ్చాయి అంటే నిజం అనమాట. ఔర్ జూట్, జూట్ అంటే అబద్ధం. జూట్ కే బీచ్ మే రెండిటి మధ్యలో అంటే నిజానికి అబద్ధానికి మధ్యలో. అంతర్కరణ సీఖో, అంతర్కరణ అంటే ఏంటి? డిఫరెన్షియేట్ చేయడం అనమాట. అంటే ఆ నిజానికి అబద్ధానికి మధ్యలో ఉండే వ్యత్యాసాన్ని కనుగొనడం నేర్చుకో, ఒక తేడా చూడడం నేర్చుకో ఫస్ట్ అని అర్థం వస్తుంది అనమాట. Learn differentiate between truth and falsehood. Learn to differentiate between truth and falsehood. Next, जीवन और मृत्यु के बीच में एक रहस्य है. जीवन और मृत्यु के बीच में एक रहस्य है. జీవన్ అంటే జీవితం, జిందగీ లేదా జీవన్ అని చెప్తూ ఉంటారు. ఓకే, ఆ జిందగీ కానీ జీవన్ కానీ అంటే అర్థం ఏంటి? జీవితం అనమాట. ఔర్ మరియు, మృత్య, మృత్య మృత్య అంటే మరణం, కే బీచ్ మే రెండింటి మధ్యలో, ఏక్ రహస్య హై ఒక రహస్యం ఉంది. చావుకి బ్రతుకి మధ్యలో ఒక రహస్యం ఉంది. ఓకే, సో రహస్య హై. సో ఇలా మనం చెప్పవచ్చు, there is a mystery between life and death, life and death. ఇలా ఆ కే బీచ్ మే అంటే అర్థం ఏంటంటే మధ్యలో అని అర్థం వస్తుంది అనమాట. జీవితానికి మరణానికి మధ్యలో, ఇంకా నిజానికి అబద్ధానికి మధ్యలో, రెండు పర్వతాల మధ్యలో, రామ్ ఔర్ శ్యామ్కి మధ్యలో, ఔర్ శ్యామ్ ఔర్ శ్యామ్ కే బీచ్ మే, అలాగే మేరీ బెహన్ ఔర్ మేరే భాయి కే బీచ్ మే, ఇలా నా సోదరుడికి సోదరికి మధ్యలో, ఇలా రామ్కి శ్యామ్కి మధ్యలో, ఈ మధ్యలో అని చెప్పాలనుకున్నప్పుడు కే బీచ్ మే అనేది యూజ్ చేస్తాం అనమాట. హిందీలో చాలా ఎక్కువగా యూజ్ చేసే వర్డ్ ఇది. కాబట్టి దీనిపైన మీరు ఓన్గా ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఫ్రేమ్ చేయండి. ఈ వీడియో క్రింద కామెంట్లో పోస్ట్ చేయండి. ఏమైనా కరెక్షన్స్ ఉన్నట్టయితే మేము వాటిని కరెక్ట్ చేస్తాం, మా టీం వాటిని కరెక్ట్ చేస్తారు. మీకు హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవడం తప్పనిసరి అవుతున్నట్టయితే, హిందీ రాకపోవడం వల్ల మీ జాబ్లో లేదా మీ బిజినెస్లో మీ కెరీర్ పరంగా మీరు చాలా ఇబ్బందులు పడుతున్నట్టయితే, లేదా హిందీ నేర్చుకోవాలన్న కల ఎప్పటి నుండో మీకు ఉండిపోయింది, దానికి సరైన నేర్పించే ఆ సోర్స్ మీకు ఇప్పటివరకు దొరకలేదు అనుకున్నట్టయితే VRR tutorials నుంచి ఒక 3 months course అందుబాటులో ఉంది. మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీ ఇంటి దగ్గర నుంచి, మీ ఫోన్ నుంచి లేదా మీ ల్యాప్టాప్ నుంచే ప్రతిరోజు ఒక 1 hour class attend అయితే సరిపోతుంది. ఇక మేము మీకు లైవ్లో ఇప్పుడు ఎలాగైతే మీకు ఒక వీడియో రూపంలో చెప్తున్నాం, కానీ నేను మీతో మాట్లాడుతున్నాను, కానీ మీరు నాతో మాట్లాడడానికి ఛాన్స్ లేదు, అంతే కదా. మీరు నన్ను ఏమైనా డౌట్ అడగాలంటే ఇప్పుడు లైవ్లో అడగలుగుతారా? లేదు కదా. నేను చెప్పేది వినడం తప్పిస్తే మీరేం మాట్లాడలేరు తిరిగి. సో అలా కాకుండా ఏంటంటే క్లాసెస్లో ఎలా ఉంటుందంటే కంప్లీట్గా మేము మీతో మాట్లాడతాం, మీరు మాతో మాట్లాడతారు, మీ డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో వెంట వెంటనే మేము క్లియర్ చేస్తూ ఉంటాం, మీతో మాట్లాడిస్తూ ఉంటాం. ఓకే, సో ఇలా 3 months course అనమాట. 2 months వచ్చేసరికి ప్రతిరోజు మేము మీకు కొంత సబ్జెక్ట్ టీచ్ చేసి దానిపైన ఒక 1 hour మీతో మాట్లాడిస్తూ అలా మిమ్మల్ని ముందు తీసుకెళ్తాం. లాస్ట్ 1 month వచ్చేసరికి కంప్లీట్గా మీతో మాట్లాడిస్తూనే ఉంటాం అనమాట, మాట్లాడిస్తూ ఉంటాం. సో అలా ఒక 3 months మీరు హిందీ పైన ఫోకస్ చేయగలిగే టైం మీ దగ్గర ఉన్నట్టయితే మీరు చాలా చక్కగా హిందీ మాట్లాడగలుగుతారు. అలా కొన్ని వేల మందితో మాట్లాడించిన ఎక్స్పీరియన్స్ మాకుంది. మా స్టూడెంట్స్ ఇప్పటివరకు ఆ లాస్ట్ 8 yearsగా మేము టీచ్ చేస్తూనే ఉన్నాం. మా దగ్గర నేర్చుకుని ఆ కోర్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ వాళ్ళు చక్కగా నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో చక్కగా కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళ బిజినెసెస్ అండ్ జాబ్స్ చక్కగా చేసుకోగలుగుతున్నారు. అంతవరకు తీసుకున్న ఎక్స్పీరియన్స్ మాకుంది. సో ఈ పైన మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ కాంటాక్ట్ చేసి ప్రతి నెల 25 లేదా 5 ఈ 2 డేట్స్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచ్కి అడ్మిషన్స్ అవుతున్నాయి కాబట్టి వెంటనే మీరు పైన నెంబర్స్ కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకుని వెంటనే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, చాలా తక్కువ ఫీజుకి చాలా మంచి సబ్జెక్ట్ ఇవ్వడం VRR tutorials ఎప్పటి నుంచో చేస్తుంది. ఓకే, చాలా తక్కువ ఫీజుకి. అలాగే క్లాసెస్ ఎలా ఉంటాయి అనేది మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే డెమో సెషన్స్ కోసం కూడా మీరు పై నెంబర్స్ కాంటాక్ట్ చేయొచ్చు. మీరు సార్ డెమో సెషన్స్ పంపించమని చెప్పి మాకు మెసేజ్ చేస్తే మేము ఆల్రెడీ మా స్టూడెంట్స్తో మాట్లాడిస్తున్న వీడియోస్ కానీ, వాళ్ళకి ఎలా క్లాసెస్ టీచ్ చేస్తాం, అవి ఎలా ఉంటాయని డెమోస్ కానీ మీకు పంపిస్తాం. సో that అవి చూస్తే మీకు ప్రాపర్గా ఐడియా వస్తుంది అనమాట. ఏంటి డిఫరెన్స్ అంటే వీడియో చూడడానికిను ఇలా వీడియో చూసి నేర్చుకోవడానికిను డైరెక్ట్గా క్లాసెస్లో అటెండ్ అవ్వడానికి డిఫరెన్స్ ఏంటనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, ఎలా అటెండ్ అవ్వాలి ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. అంటే మిగిలిన వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? సో క్లాసెస్లో జాయిన్ అవ్వండి, the best option. ఒకవేళ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి వీలు లేదనుకున్నట్టయితే ఇలాంటి కాన్సెప్ట్స్ చాలా అందుబాటులో ఉన్న మన spoken hindi book అవైలబుల్గా ఉంటుంది. ఈ బుక్ తీసుకుని కూడా మీరు మీ ఓన్గా ట్రై చేయొచ్చు. ఓకే, క్లాసెస్లో అయితే మేము ఉంటాం కాబట్టి వెంట వెంటనే మీ డౌట్స్ క్లియర్ అవుతూ ఉంటే మాతో మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ మాట్లాడుతూ అలవాటైపోతుంది అనమాట. అదే బుక్స్ అండ్ వీడియోస్ ద్వారా నేర్చుకోవడం ఎలా ఉంటుంది అంటే మీకు డౌట్స్ ఎవరు క్లారిఫై చేయరు. ఓకే, మీతో ఎవరు మాట్లాడరు కాబట్టి అవేర్నెస్ వస్తుంది, లాంగ్వేజ్ పైన అవేర్నెస్ వస్తుంది. ఓకే, అలా మీతో మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కనుక ఇక్కడ ఈ వీడియోస్ ద్వారా బుక్స్ ద్వారా మీరు కొంతవరకు నేర్చుకుని దాని తర్వాత వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకే, అలా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరనుకుంటే మాత్రం classes is the best option అనమాట. అలాంటి ఎన్వైరన్మెంట్ మేము క్రియేట్ చేస్తాం. మీలా హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా అక్కడ గ్యాదర్ అవుతారు కాబట్టి వాళ్ళకు వచ్చే డౌట్స్ మీకు ఉపయోగపడతాయి, మీకు వచ్చే డౌట్స్ వాళ్ళకు ఉపయోగపడతాయి. ఓకే, వాటన్నిటికీ మేము ఆన్సర్ చేస్తూ ఉంటాం కాబట్టి అన్ని ఆన్సర్స్ మీరు వింటూ ఉంటారు కాబట్టి చాలా చక్కగా మీరు నేర్చుకోగలుగుతారు అనమాట. ఓకే, వాళ్ళతో మాట్లాడుతూ ఉండొచ్చు, మాతో మాట్లాడుతూ ఉండొచ్చు, మీ మిస్టేక్స్ని వెంట వెంటనే మేము కరెక్ట్ చేస్తూ ఉంటాం. సో చాలా బాగుంటాయి online classes. Online classes join అవ్వండి. వీలవకపోతే మీరు బుక్ తీసుకుని బుక్తో మేనేజ్ చేయొచ్చు. ఓకే, సో అలాగే వితౌట్ ఈవెన్ మీరు 1 రూపీ కూడా పే చేయకుండా ప్రతిరోజు కొన్ని పదాలు నేర్చుకోవాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ గ్రూప్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ ఈ వీడియో క్రింద కామెంట్లు ఇచ్చాను నేను, ఒకసారి చూడండి, జాయిన్ అవ్వండి. Okay, thank you so much. Next వీడియోలో మరొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.